సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం మద్దికుంట గ్రామ మాజీ సర్పంచ్ మరియు మండల B R S ప్రధాన కార్యదర్శి ఆరిఫోద్దీన్ గత 15 సంవత్సరాలలో రెండు సార్లు స్వయంగా, మూడో టర్మ్ తన కూతురు సర్పంచ్ గా ప్రజాసేవ కై పాటుపడ్డారు. గ్రామ అభివృద్ధికై అహర్నిశలా శ్రమించారు. సంగారెడ్డి M L A చింతా ప్రభాకర్ సహకారంతో గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సారి పంచాయతీ ఎన్నికల్లో మద్దికుంట గ్రామ అభ్యర్థిత్వం షెడ్యూల్డ్ తెగ వారికి రిజర్వు కావడంతో B R S పార్టీ తరఫున పాండు నాయక్ అనే యువకునికి అవకాశం కల్పించారు. M L A చింతా ప్రభాకర్ నియోజకవర్గ అభివృద్ధికై పాటు పడతారని, తమ గ్రామ అభివృద్ధికి కూడా ఎంతో సహకారం అందించారని ఆరిఫోద్దీన్ అన్నారు.
మద్దికుంట గ్రామ ప్రజలకు, యువకులకు, మహిళలకు, అక్క చెల్లెళ్లకు అందరికీ నా యొక్క పేరు పేరున నమస్కారములు. నేను మీ ఆరిఫోద్దీన్, మాజీ సర్పంచ్, మద్దికుంట మండల B R S ప్రధాన కార్యదర్శి. నన్ను ఆశీర్వదిస్తున్న మీ అందరికీ మరి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ రుణపడి ఉంటా.
మద్దికుంట గ్రామం గతంలో ఎలా ఉండే అన్న?
2013 కంటే ముందు కాంగ్రెస్ సర్పంచ్ ఉండే ఎస్సీ. అలా దురదృష్టవంతు మా సర్పంచ్ కొన్ని ఓట్లతో ఓటమి చెందిండు. అప్పుడు 8 సంవత్సరాలు అసలు డెవలప్మెంట్ అనేది లేదు. కనీసం మంచినీటి తాగాని, మంచినీళ్ళు కూడా తాగాని ఒక 10 కుటుంబాలకు కూడా మంచినీళ్ళు లేకుండే. అలాంటప్పుడు నేను సదాశివపేట నుంచి నా సొంత డబ్బులతోని వాటర్ ట్యాంకర్ పెట్టి పొద్దున సాయంత్రం మా విలేజ్కి వాటర్ సప్లై చేసిన. కనీసం నడవనికి కూడా దారి లేకుంటే మోరి నీళ్ళన్నీ రోడ్ల మీద ఉంటుండే. ఒక్క వీధిలో కూడా ఒక్క 100 మీటర్లు సీసీ రోడ్డు లేకుండే ఎక్కడ. ఇది మాది పెద్ద విలేజ్, 3,000 4,500 జనాభా, పెద్ద విలేజు. ఒక్క 100 మీటర్లు అంటే 100 మీటర్లు సీసీ రోడ్డు ఎక్కడ లేకుండే, డ్రైన్లు లేకుండే, తాగానికి నీళ్ళు లేకుండే, నడవనికి వీధులన్నీ నడవలేకపోతుంటిమి. ఎక్కడ పోయినా బురద, కంపు వాసన. విలేజ్ ఎంట్రన్స్లో గ్రామంలోకి రాకముందే రోడ్డు పక్కన మురికి పెంటలు ఉండే, మొత్తం 20-30 మురికి పెంటలు ఉండే. అవన్నీ ఇప్పుడు పొజిషన్ చూస్తే
బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక మీకు సర్పంచ్ అయ్యారు, అయినాక డెవలప్మెంట్ ఏమైంది?
బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక మన ఆయన సర్పంచ్ గెలిచిండు, బాగుంది సార్. గెలిచినాక ఒక సంవత్సరం లోపలనే ఆయన చనిపోయిండు. కానీ ఆ సంవత్సరం లోపలనే సుమారుగా 1 కోటి రూపాయల సిమెంట్ రోడ్లు, సీసీ డ్రైన్లు ఎమ్మెల్యే గారి సహకారంతో బయట వేరే జిల్లాల రాజ్యసభ సభ్యులతోని, ఎమ్మెల్సీలతోని నేను సొంతగా పోయి తీసుకొచ్చి సంవత్సరం లోపలనే విలేజ్ని డెవలప్ చేసిన.
తర్వాత మా నాయన హార్ట్ వచ్చి చనిపోయడం వల్ల మళ్ళీ ఎలక్షన్ వచ్చింది, బై ఎలక్షన్. ఎలక్షన్లో కూడా మా కొడుకుకు నిలబెడితే 500 మేయర్తో గెలిపించారు. తర్వాత మురికి పెంటలు, సీసీ మొత్తం ఏ పెంటలు ఏం లేకుండా విలేజ్ ఎంట్రన్స్లో డివైడర్, సెంటర్ లైటింగ్, సీసీ రోడ్లు 100%. ప్రతి ఒక్క గల్లీకి ఈ ఇంటికి పోతే బురద అంటది ఎక్కడ లేదు. 100% సీసీ రోడ్లు చేసిన 5 ఇయర్స్ లోపల మా ఎమ్మెల్యే గారి సహకారంతో ప్రతి వీధి వీధికి సీసీ రోడ్లు, మొత్తం సీసీ డ్రైన్స్, ప్రతి వీధిలో ప్రతి చౌరస్తాకు ఐమాక్స్ లైట్లు, ఎక్కడ కూడా సింగిల్ ఫేస్ బోర్లు కూడా ఒక 10-15 ఉంటాయి బోర్లు. మిషన్ భగీరథ నీళ్లు డిస్టర్బ్ అయ్యి ఏమైనా రిపేరింగ్ వచ్చినా మా దగ్గర ఒక గంట కూడా నీళ్ళకి ఇబ్బంది లేకుండా చెరువులో కూడా 4-5 బోర్లు ఉన్నాయి, పైప్ లైన్ కనెక్ట్ ఉంది. అవి బంద్ అయితే ఇవి ఆల్టర్నేట్గా చాలు చేయడానికి ఇప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాయి. వాళ్ళకి మెయింటెనెన్స్ లోపం లేకుండా మేము మెయింటైన్ చేసిన నీళ్ళకు కానీ, లైట్లకు కానీ, పారిశుభ్రతకు కానీ ఇబ్బంది లేకుండా 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మొత్తం 10 ఇయర్స్ తర్వాత మా అమ్మాయి కూడా గెలిచింది. 15 సంవత్సరాల నుంచి ప్రతి దానికి నేను దగ్గర ఉండి పని చేపిస్తున్నా. ఏ ఒక్క వ్యక్తి కూడా ఇబ్బంది రాకుండా, గొడవలు లేకుండా, పోలీస్ స్టేషన్కు ఇష్యూస్ రాకుండా 10 సంవత్సరాలు సామరస్యంగా ప్రశాంత వాతావరణంలో ఊరిని మెయింటైన్ చేసిన.
మద్దికుంట అంటే ఆరిఫ్, ఆరిఫ్ అంటే మద్దికుంట అంటారు. అంతా చెప్పుకోవడానికి ఏముంది?
నా పేరు ఆరిఫ్. నేను నా క్యాస్ట్ పరంగానే ముస్లిం. అందరికీ, ప్రతి ఒక్క కమ్యూనిటీకి, ప్రతి ఒక్క గుడికి, చర్చుకు, దేవాలయాలకు అన్నిటికీ లక్షల కొద్ది చందాలు ఇచ్చినాను. తాండాల మీ తాండాల లేబర్ ఛార్జెసే వాళ్ళు పెట్టుకున్నారు. మొత్తం రా మెటీరియల్ అంతా సుమారు 20 లక్షలు నా సొంత డబ్బులు పెట్టి దేవాలయం కేటాయించాం, కట్టించినాం. అలా మా ఎమ్మెల్యే గారి సహకారం కూడా ఉంది. ఆయన కూడా 5 లక్షలు ఇచ్చిండు. నేను ఒక 20 లక్షలు పెట్టిన, అంటే 25 లక్షలు ఒక టెంపుల్కి పెట్టిన, భవానీమాత టెంపుల్కు. గొల్ల బీరప్ప మందిర్కు గత 3 సంవత్సరాల క్రితమే సుమారు 8 లక్షల వరకు ఖర్చు పెట్టిన బీరప్ప మందిర్కి. బోర్ వేసి వాళ్ళకి మోటార్ ఫిట్ చేసి 1 ఎకరం పొలం కేటాయించి, స్థలం కేటాయించి, చుట్టూ డైమండ్ జాలి, ఫినిషింగు, మళ్ళీ వాళ్ళకు 3 రోజులు అన్నదానం, వాళ్ళకు మంచి చెడు అన్నిటికీ జాతర నిర్వహిస్తే 8 లక్షలు ఖర్చు పెట్టి దేవాలయం దగ్గర పోతే ఇప్పుడు వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకునేటట్టు చేసి పెట్టినారు. ఒకప్పుడు ఆ దేవాలయం చుట్టూ 2-2 గదాల గుంతలు ఉంటుండే, చుట్టూ మోషన్స్ చెమ్మట్టుకుపోతుంది దేవాలయం పక్కన చుట్టుపక్కల. అటువంటి వాతావరణంలో దానికి ఇప్పుడు అక్కడ పోయి శుభకార్యాలు చేసుకుంటారు చేసి పెట్టిన. ప్లస్ ఎల్లమ్మ గుడి మా ఊర్లో కొత్త కట్టిర్రు. దానికి పెద్ద మనిషి హరిశంకర్ గౌడ్ అని పెద్ద highly educated person, software manager అయిన, ఎయిర్ ఫోర్స్ రిటైర్డ్. ఆయన మాకంటే సీనియర్, మా గ్రామస్తుడే. వాళ్ళే మెచ్చుకుని నన్ను ఫాలో అవుతున్నారు. ఆ గుడికి కూడా ఆయన ఫస్ట్ గుడి కడదామని ప్రపోజ్ చేసి నా దగ్గరకు వస్తే ఫస్ట్ నా ఇంట్లోకి వెళ్ళి 50 తీసుకొచ్చి ఇచ్చి నేనున్నా నీకు ధైర్యం నేను ఇస్తున్నా అని చెప్పి ఆయన పుషప్ చేస్తే ఆయన గుడి కట్టిండు. ఈరోజు 40 లక్షల వరకు గుడి అయింది, మంచిగా అయింది అది గుడి, లేటెస్ట్ మోడల్తో మంచిగా కట్టిరు, బ్రహ్మాండంగా కట్టిరు. ఎమ్మెల్యే గారు కూడా వచ్చి అక్కడికి దర్శనం చేసుకున్నారు 2-3 సార్లు. ఆ గుడి కూడా నాదే సహకారం ఉంది. అలాగే పోషమ్మ గుడి కూడా అది పాత పురాతనంగా ఉండే, ఇప్పుడు దానికి డిస్మెంటల్ చేసినాము, బేస్మెంట్ లేపి స్టార్ట్ చేసి పెట్టినాము. ఈ 2 సంవత్సరాల నుంచి ఆర్థిక వనరులు సమకూర్చాక నేను ఎవరి దగ్గర చందాలు తీసుకుంటలేను, నేనే కట్టిస్తా అని చెప్పిన సొంతగా కట్టిస్తా. ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత పోషమ్మ టెంపుల్ కూడా అది 30 లక్షలు ఎస్టిమేట్ ఉంది, 11 లక్షలు బేసిక్కి కట్టాలి, 2 లక్షలు కట్టినాము, బేస్మెంట్ లేపి కంప్లీట్ చేసినాము. అది కూడా లేటెస్ట్ మోడల్గా పోషమ్మ గుడికి సొంత డబ్బులతోనే నేను హామీ ఇచ్చిన అది కట్టిస్తా. ఇది ఇంకా చర్చ్ కట్టడానికి కూడా అంబేద్కర్ ఎదురుగా 10 గుంటల స్థలం కేటాయించాము. ఆల్రెడీ బోరేసిన వల్ల చుట్టూ ఫినిషింగ్ చేసినాము, స్థలం కేటాయించాము. వచ్చే సమ్మర్లో వేసవిలో అది కూడా మా సొంత డబ్బులతోనే నిర్మాణం చేస్తాము. దాన్ని కూడా నేను నాకు మాట ఇచ్చిన కట్టుబడి చేస్తా, మంచి చర్చ్ కట్టిస్తా. అంబేద్కర్ స్టాచ్యూ కూడా మా నాయన జ్ఞాపకార్థం సొంత డబ్బులు పెట్టాం 5 లక్షలు. దాని మీద మా నాయన ఫోటో పెట్టినాము స్టేజ్కు, శిల్పితో చెక్కించి మా కొడుకు పేరు ఉంది, నా పేరు ఉంది, మా నాయన పేరు ఉంది, దానికి మేము ఉండం, మా పేరు ఎలా కనపడలేదు. అంబేద్కర్ స్టాచ్యూ కూడా మా సొంత డబ్బులతో పెట్టించినాము. అలాగే గవర్నమెంట్ స్కూల్కు ఉర్దూ మీడియంకు సొంత స్థలం కొని గిఫ్ట్ ఇచ్చి మళ్ళీ కట్టించాము స్కూల్ మా సొంత డబ్బులు పెట్టి. ఇన్ని వ్యవస్థను ఊరిని ఇన్ని రకాల అన్ని కులాలకు సపోర్ట్ చేసి అందరి విశ్వాసాలకు వాళ్ళకు మద్దతు ఇస్తూ వాళ్ళ ద్వారా అందరితో కలుపుగోలుగా ఉంటున్నా కాబట్టి లగ్నంతారు.
గ్రామంలో మీ అభ్యర్థి ఎవరు, ఎట్లా గెలిపించుకుంటారు?
గ్రామంలో మా అభ్యర్థి B R S పార్టీ అభ్యర్థి నేనావత్ పాండు నాయక్. వాళ్ళ నాయన మాకు మేము చిన్న ఉన్న పర్సన్, మాకు మంచి ఆప్తమిత్రుడు, మాకు నమ్మకస్తుడు. మేము 24 అవర్స్ అన్నదమ్ములాగా ఉంటుంటిమి. మా బాల్యమిత్రుడు కొడుకు కాబట్టి మళ్ళీ B R S పార్టీలో ఎమ్మెల్యే గారి దగ్గర 20 సంవత్సరాల నుంచి ఆయన దగ్గర సేవ చేస్తున్నారు కాబట్టి ఆయన గుర్తించి ఆయన క్యాండిడేట్కి ప్రపోజ్ చేసినాము. చదువుకున్న యువకుడు, విద్యావంతుడు, డిసిప్లిన్తో ఉంటాడు అని మేము పార్టీ తరఫున ఆయన క్యాండిడేట్ ప్రపోజ్ చేసినాం. అవతలి వ్యక్తి చదువుకోలేని వ్యక్తి, పొద్దున 8 గంటలు లేచి మా దగ్గర రకం. పాండు విద్యావంతుడు, క్రమశిక్షణ గల వ్యక్తి, అది ప్రజలు గ్రహిస్తారు. ప్లస్ మేము చేసిన సర్వీసెస్, మేము గత 30 సంవత్సరాల సంది నేను ఊరికి అయితే సేవ చేస్తున్నాను, అది పబ్లిక్ నాకు గుర్తిస్తారని నాకు నమ్మకం ఉంది. అలాగే అన్ని కులాలు కూడా నాకు సపోర్ట్ ఉన్నాయి. నా బలం, నా సర్వీస్, పార్టీ క్యాడర్, మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి ప్రజలు పాండును కూడా నా పిల్లలకు, మా బాబు, మా అమ్మాయి, మా నాయన, మా తమ్ముడు నాకు ఎట్లయితే 5 టైమ్స్ గెలిపించారు, ఇంకా ఇతరులు కూడా నేను గెలిపించిన సర్పంచ్ ఎలక్షన్లో ఎంపీసీలో. అట్లాగే ఈసారి కూడా పాండుకు మా గ్రామస్తులు పెద్దలందరూ భారీ మేరతో గెలిపిస్తారని నాకు విశ్వాసం ఉంది.
ఇప్పుడు మద్దికుంట గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకు ఒక వ్యూహం ఉంది. వచ్చే 5 సంవత్సరాల్లో మేము విలేజ్కి ఇంకా ఏమేమి చేయాలనుకుంటాం, ఫ్యూచర్ ప్లాన్ ఉంది. మాకు మేనిఫెస్టో పెట్టుకున్నాం, అవన్నీ ప్రింట్ చేసి ఇంటింటికి కరపత్రాలు పంచుతున్నాము. మా ఊరికి ముఖ్యంగా అమరావతి నుంచి మద్దికుంట నుంచి అమరావతి విలేజ్ వరకు లింక్ రోడ్ కావాలి. రైతులు పొలాల దగ్గరికి పోవడానికి ఇబ్బంది పడుతున్నారు. గత సంవత్సరం నా సొంత డబ్బులు పెట్టి జేసీ పెట్టి 2 కిలోమీటర్లు తోవ సాయం చేసి రోడ్ అంతా క్లియర్ చేసి ఇచ్చిన, ఇప్పుడు నడుస్తున్నది. దానికి ప్రధానమంత్రి సడక్ యోజన స్కీమ్లో మా విలేజ్ టు అమరావతి వరకు ఫార్మేషన్ కా మెటల్ రోడ్ ప్రపోజ్ చేసినాము. దాన్ని కూడా ఎస్టిమేషన్ ప్రపోజ్ చేసి రెడీ పెట్టుకున్నాము, అది చేస్తాము. ప్లస్ బాంబే హైవే నుంచి మా విలేజ్ వరకు రోడ్ చిన్నగా ఉంది, ట్రాఫిక్ ఎక్కువైంది, యాక్సిడెంట్లు అవుతుంది. ఆ రోడ్ కూడా వెడల్పు చేస్తాం. డివైడర్ ఇంకా విలేజ్ లోపటి వరకు తీసుకెళ్తాము, సెంట్రల్ లైటింగ్ విలేజ్ లోపటి వరకు తీసుకెళ్తాము. డ్యామేజ్ అయిన రోడ్లన్నీ మొత్తం 100% రిపేర్ చేసి కొత్త చేస్తాం వాటి ప్లేస్లో. ప్లస్ వికారాబాద్ రోడ్ నుంచి మా విలేజ్ వరకు అది కూడా లింక్ రోడ్ ఉంది, అది కూడా చేపిస్తాం, మెటల్ కప్ ఫార్మేషన్ రోడ్డు. ఇవి చేసేస్తూ మళ్ళా ఇప్పుడు పోషమ్మ టెంపుల్ అన్కంప్లీట్ ఉంది, అది కూడా కడతా. చర్చ్ ఉంది కానీ స్థలం సరిపోతుంది, ఇంకోటి కొత్త ప్రపోజల్ ఉంది, అది కూడా కట్టిస్తా. అందుబాటులో ఉంటాం మేము. పేద పిల్లలకు, పెళ్ళిళ్ళకు, హాస్పిటల్స్కు ఏమైనా ఇబ్బంది అయితే ఆర్థికంగా ఆదుకుంటూ నేను సేవ చేస్తున్నాను కాబట్టి మా సేవను గుర్తించి పాండు నాయక్ గెలిపిస్తారని విశ్వాసం వ్యక్తం చేస్తున్నాను. మెంబర్స్ 12 మంది మెంబర్స్ ఉన్నారు మాకు. 12 మంది మెంబర్స్ కూడా మంచి యాక్టివ్ పర్సన్స్ ఉన్నారు. 12 మంది కూడా 12 మంది మెంబర్స్ మా వాళ్ళు గెలుస్తారు. వాళ్ళ లోకల్గా, వాళ్ళ గల్లీల వాళ్ళకున్న రిలేషన్స్, వాళ్ళకున్న వ్యక్తిగత ఇమేజ్, వాళ్ళకున్న మంచి పేరే వాళ్ళని గెలిపిస్తారు. ప్లస్ మా బలం ఉంటుంది, మా సర్వీస్ ఉంటుంది. నేను కూడా వాళ్ళ వెంబడి తిరుగుతా కాబట్టి మెంబర్లు ప్లస్ సర్పంచ్ అందరూ మా ప్యానెల్ మొత్తం గెలుస్తారు, 100% గెలిపిస్తాం.
ఇప్పుడు ప్రభుత్వం లేదు కదా, నిధులు ఎట్లా తెస్తారు మళ్ళీ?
ప్రభుత్వము లేనా ఉన్నా నాకు అందరితో సంబంధాలు ఉన్నాయి. మా ఎమ్మెల్యే గారు ఆశీస్సులు ఉన్నాయి. మాకు ఎప్పుడు ఫోన్ చేసినా పలుకుతాడు. మేము పోతాం సార్ ఫలానా మంచితో పని అంటే చేపిస్తాడు, లేదంటే మేము కూడా చేసుకుంటాం. డబ్బులు కావాలంటే జేబులో ఖర్చు పెడతా. నాకు అధికారులు చాలామంది పరిచయం ఉన్నారు స్టేట్ లెవెల్లో, నేను తీసుకొస్తా ఫండ్స్. ఇప్పుడు వచ్చే 2 సంవత్సరాల తర్వాత వచ్చేది మళ్ళీ మన గవర్నమెంటే. 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ మాదే వస్తుంది. ఈ 2 సంవత్సరాల పాటు మా నిధులు మాకు వస్తాయి. ఇంకా మనం బయట కావాలంటే ఎంపీలు ఎమ్మెల్యేలతో తెచ్చుకుంటా. అప్పట్లో కూడా మా గవర్నమెంట్ వస్తుంది. ఇంకా మాకు ఇప్పుడు 2 ఇయర్స్లో గవర్నమెంట్ అయిపోతుంది, ఇంకా 3 సంవత్సరాలు బ్యాలెన్స్ ఉంటుంది. ఆ 3 సంవత్సరాలు మా గవర్నమెంట్లో మేము మాకు ప్రియారిటీ ఇస్తాడు మా ఎమ్మెల్యే సార్, మేము డెవలప్ చేస్తాం.
మొత్తానికి మద్దికుంట గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
పాండు నాయకు చదువుకున్న మనిషి, క్రమశిక్షణ మనిషి. ఆయన కోట్లేస్తే నాకు ఓటేసినట్లే. పాండు నాయక్ వెన్నంటి ఉండి నేను విలేజ్ను డెవలప్మెంట్ చేస్తా, ఊరికి చెప్పిన హామీలను చేసి చూపెడతాం. మేము ఇప్పటివరకు ఎవ్వరికి హామీ ఇచ్చినా మర్చిపోలేము. 99% అన్నీ నెరవేరుస్తాం. ఇప్పుడు కొత్తవి చెప్పేటి కూడా నెరవేరుస్తాం. కాబట్టి పాండు నాయక్ చదువుకున్న విద్యావంతుడు, యువకుడు కాబట్టి పాండు నాయకే సపోర్ట్ చేసి గెలిపించి ప్రభాకర్ అన్నకు మా ఎమ్మెల్యే గారికి సర్పంచ్ క్యాండిడేట్ గెలిపించి బహుమతిగా ఇస్తాం. విలేజ్ గ్రామస్తులు వివేకవంతులు, తెలివిపరులు, ఆలోచన పరులు, 100కు 100% పాండు నాయక్కి బలపరుస్తారు, పాండు నాయక్కి గెలిపిస్తారు అని నాకు విశ్వాసం ఉంది. నేను నమ్ముతున్న బలహీన.